నమస్తే అండి, మాది వెలుగుబంద, నేను పేరు కోటేశ్వరరావు. ఈ ఎడ్ల పరుగు పోటీలు ఈ వడిశిలేరు గ్రామంలో దరిదాపు దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది ఆరో సంవత్సరం. ఇది ఈ ఎడ్ల పరుగు పోటీ జరిపించేది గన్ని భాస్కర్రావు గారు. మొత్తం అంతా ఆయన స్పాన్సర్షిప్ అన్నీ కూడాను.
తర్వాత మనకి ఈ పరుగు పందాల్లో మనకి ఎన్ని జతలు ఇక్కడ మనకి పాల్గొంటున్నాయి?
మొత్తం ఇక్కడ వచ్చేసి విశాఖ, కృష్ణా జిల్లా, నెల్లూరు, విజయనగరం, ఇంకా నాలుగు మూడు జిల్లాల నుంచి వస్తున్నాయండి. ఇంచుమించు వంద జతల దాకా రావచ్చని అంచనా. ఆల్రెడీ ఎనభై జతలు అయినాయండి. ఇప్పుడు ఇంకా వస్తాయండి. రేపు ఈ రోజులో ఇంకా వచ్చి ఉన్నాయండి ఎడ్లు.
ఈ పందెం జరిగే రోజు ఏ రోజు జరుగుతుంది మనకి పందెం?
ఇది ఆదివారం అండి. ఆదివారం ఇరవై తొమ్మిదో తారీఖు కరెక్ట్గా ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతాయండి. ముందుగా సీనియర్ జత వదులుతాం, అవి అయిపోయిన తర్వాత జూనియర్ జత. అలాగే ఈ వచ్చిన రైతులందరికీ కూడా ఎడ్లకి ఒట్టిగడ్డి కానివ్వండి, రైతులకి భోజన వసతులు మొత్తం అన్నీ కూడా జిఎస్ఎల్ అధినేత గన్ని భాస్కర్రావు గారు మొత్తం ఆయన దీన్ని చూసుకుంటున్నారు. మొత్తం ఇంచుమించు ఒక ఐదు సంవత్సరాల నుంచి గన్ని భాస్కర్రావు గారు ఈ ఎడ్ల పరుగు పోటీలు నిర్వహిస్తున్నారు. అలాగే వీటికి బహుమతులుగా రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బహుమతి, జూనియర్లో కూడా రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బహుమతి, సేమ్ రెండో ప్రైజు కూడా షైన్ వన్ ట్వంటీ ఫైవ్, మూడో ప్రైజు హండ్రెడ్ సీసీ షైన్ ఇస్తున్నామండి ఈ బండికి. ఈ బళ్ళు మొత్తం స్పాన్సర్ చేసేది అంతా కూడా శ్రీ జిఎస్ఎల్ అధినేత గన్ని భాస్కర్రావు గారు దీన్ని ఇస్తున్నారండి మొత్తం ప్రైజులన్నీ కూడా.
చేస్తున్నారు చెప్పండి.
అదే మాది వెలుగుబందండి, నా పేరు కోటేశ్వరరావు. సుమారుగా ఇంచుమించుది నేను స్టార్ట్ అయ్యి మా తాతయ్య గారి దగ్గర నుంచి కూడా ఇది ఎడ్ల పరుగు పోటీలు నిర్వహిస్తున్నామండి. ఇది మా తాతయ్య గారు ఎడ్లు తయారు చేయడం నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా ఇంకా ఆగకుండా అలాగా కంటిన్యూ చేస్తున్నాండి. మా తాతయ్య గారి పేరు కూటి జగపతిరావు, వెలుగుబంద. ఆయన నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి స్టార్ట్ చేశారండి ఎడ్ల పరుగు పోటీలు. అక్కడి నుంచి కూడా రమారమి జ ఆపకుండా కంటిన్యూ చేస్తున్నామండి ఎడ్ల పరుగు పోటీలు ఇప్పటి వరకు కూడా. అలాగే అప్పుడు పూర్వం ఎడ్ల జతకి ఇప్పటికి చాలా తేడా, ఖర్చు కూడా విపరీతమైన ఖర్చు అవుతుందండి. అప్పుడు అంత ఖర్చు, మనుషులు ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడైతే మనుషులు దొరకడం కష్టమైపోతుంది. అలాగే ఎడ్లలో పోషించడం కూడా చాలా కష్టం అవుతుందండి. ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా కష్టంగా ఉంది పరిస్థితి. అయినా కానీ ఈ ఎడ్ల పరుగు పోటీలు ఎవరు కూడా చాలా శ్రద్ధతో దీన్ని తయారు చేయడం జరుగుతుంది.
అలాగే ఈ ఎడ్ల పరుగు పోటీల కంటే ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవాలండి ఎడ్లకి. ఈ వాతావరణం చేంజ్ అయినా ఎడ్లకి కొంచెం ఇబ్బంది అవుద్ది. అలాగే పొద్దుటే వీటికి వేడి నీళ్ళు, ఉలవలు, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మసాజ్ చేయడం, మళ్ళీ వీటికి మెడిసిన్స్ చాలా ఇదిగా ఉంటుందండి. వీటికి మెయింటెనెన్స్ అంతా కూడాను. మామూలు ఎడ్లని మామూలుగా చూసినట్టు చూస్తే కొంచెం కష్టం అవుద్ది. ఇలా చేస్తే కానీ మనకు మంచి రిజల్ట్ ఉంటుందండి ఈ ఎడ్ల జతల వల్ల. అలాగే ఆ రోజు ఆదివారం ఇరవై తొమ్మిదో తారీఖు ఎడ్ల పరుగు పోటీలు జరుగుతాయి కాబట్టి ఆ రోజు భోజన సదుపాయం ఏంటి ఏంటి మొత్తం ఎడ్ల జతకి వచ్చిన రైతు సోదరులకి మొత్తం అందరికీ ఇక్కడ పులిహోర అది భోజనం వసతి కల్పించడం జరిగింది డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు. దాన్ని రైతు సోదరులు అందరూ గమనించి చాలా మొత్తం అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. మనిషి ఏం కనపడతలే. అలాగే ఈ వచ్చిన రైతులకి ఈ పార్కింగ్ కూడా హైవేకి అటువైపు చేయడం జరిగింది. కార్లు బళ్ళు కూడా మీరు హైవేకి అటువైపు పెట్టుకునేలాగా సౌకర్యం చేశారు ఈయన గన్ని భాస్కర్రావు గారు. దాన్ని గమనించగలరని కోరుతున్నాం.